నమస్తే, welcome to redtv. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విక్రమాదిత్య గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మిమ్మ.
సో మనం చేసిన ఎపిసోడ్స్లోనే కొంతమంది కమెంట్స్ రూపంలో వాళ్ళ ఇబ్బందుల్ని మనకి చెప్పడం జరుగుతుంది. అందులో ఒకటి బ్యాక్ పెయిన్. ఈ బ్యాక్ పెయిన్ చాలా మందిని వేధిస్తూ ఉంటుందండి. అంటే కరెక్ట్ పొజిషన్లో కూర్చోకపోవడం వల్ల, మంచి పోస్చర్ సరిగ్గా లేకపోవడం వల్ల మేజర్గా బ్యాక్ పెయిన్ వస్తుంది.
అవును,
కొంతమందికి ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. అలాగే సిజేరియన్ అయిన వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది అనే అపోహ ఉంది. అది కూడా ఏంటంటే సరిగ్గా కూర్చోకపోవడమే. సరే, ఇక ప్రాణిక్ హీలింగ్లో ఏమైనా ఈ బ్యాక్ పెయిన్కి రెమెడీ ఉందా, మీరు చెప్తారా?
తప్పకుండానమ్మా. అంటే ఇక్కడ ముఖ్యంగా డెఫిషియన్సీ స్పైన్ వెన్నెముక మీద ప్రభావం చూపిస్తుంది. బ్యాక్ పెయిన్ అనగానే అది lower back pain, upper back pain, మనకి సర్వైకల్ స్పాండిలైటిస్, ఇవన్నీ కూడా బ్యాక్ స్పైన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్.
కరెక్ట్.
ఇది మన వే ఆఫ్ లైఫ్ స్టైల్, మనం ఫస్ట్ కూర్చునే పోస్చర్, అలాగే పడుకునే పోస్చర్, వీటి మీద ఆధారపడే ఇప్పుడు ఈ బ్యాక్ పెయిన్ గురించి మనం మాట. అంటే ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ స్టాగ్నెట్ అయి ఉంది. నెగిటివ్ ఎనర్జీ అది మందంగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. మనకి ప్రానిక్ హీలింగ్ ప్రాక్టీస్లో మోకాలు పెయిన్ దగ్గర చూపిస్తారు విజువలైజ్. అంటే ఇప్పుడు ఇది మోకాలు అనుకుందామమ్మా, ఇక్కడ పెయిన్ వస్తుంది. ఇక్కడ పెయిన్ వస్తుందంటే ఆరా మీద బ్లాక్గా పట్టేసి ఉంటుంది.
ఓకే.
మేము ప్రానిక్ హీలింగ్లో మేము ఏం చేస్తామంటే దీన్ని స్వీప్ చేస్తాం. ఇక్కడ ఒక సాల్ట్ బాల్ పెట్టుకుని, బకెట్ గిన్నె పెట్టుకుని దీంట్లోకి దీన్ని ఇలాగా త్రో చేస్తాం. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే ఇక్కడ ఏదైతే ఆరా మీద బ్లాక్గా పట్టేస్తుందో, పెయిన్ కారణమైనటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ ఉందో దాన్ని ఇలా చేత్తో తీసి డస్ట్బిన్లో వేసేస్తాం సాల్ట్ దాంట్లో. ఇది ఒక రెమెడీ. అంటే ఇప్పుడు మీకు ఇది ఎలా చెప్తున్నాను అంటే, మీరు మీ దగ్గర మీరు ప్రానిక్ హీలర్ కాదు, మీకు పెయిన్ ఉంది, ఎక్కడో పెయిన్ ఉంది. దీనికి చిన్న రెమెడీ ఇంట్లోనే అమ్మమ్మలు తాతయ్యలు చెప్పింది ఏంటంటే, వేడి నీళ్ళలో ఉప్పేసి ఒక క్లాత్ పెట్టి అక్కడ వేయండి.
అవును, తగ్గుతుంది అంట.
ఎందుకు తగ్గుతుంది? ఇక్కడ జనరల్గా వేడి నీళ్ళు ఏం చేస్తాయంటే అక్కడికి రక్తాన్ని సరఫరా చేస్తాయి. మీరు వేడి నీళ్ళు పెట్టిన వెంటనే రక్తం అక్కడికి వస్తుంది. అక్కడ ఏదైతే స్టాగ్నేటెడ్ బ్లడ్ అక్యూములేట్ అయినటువంటి బ్లడ్ ఉందో దానికి ఇంకొంచెం ఇది తోడవుతుంది, దానివల్ల నొప్పి తగ్గదు. మీరు ఇలాంటివి చేయాలన్నప్పుడు ఇక్కడ ఐస్ వాటర్ వేసారనుకోమా, రక్తం అక్కడికి వచ్చేసింది, ఏమంటే బ్యాక్ వెళ్ళిపోద్ది. మీరు చల్లనీళ్ళు వేసిన వెంటనే బ్యాక్ వెళ్తుంది. ఇక్కడ పెయిన్ ఎందుకు తగ్గింది అంటే వేడి నీళ్ళకి. అంటే నేను ఈ రీజన్ ఎందుకు చెప్తున్నానంటే వేడి నీళ్ళు వేసినప్పుడు వల్ల కాదు, అందులో ఉప్పు వేయటం వల్ల.
ఉప్పు,
అంటే మీరు దిష్టి తగిలింది, తలనొప్పి వస్తుంది, ఉప్పుతో దిష్టి తీస్తే నొప్పి పోయింది.
ఉప్పుతో తీస్తారు.
అంటే ఇక్కడ ఉప్పు పనిచేస్తుంది నెగిటివ్ని తగ్గించడానికి. మీకు ఏదైతే పెయిన్ ఉందో ప్రానిక్ హీలింగ్లో మనకు ముఖ్యంగా చెప్పేది మేము ఏం చేసినా ఉప్పు నీళ్ళతోటే చేయాలి. ఒక వేస్ట్ బాల్లో బౌల్లో ఉప్పు వేసుకుని దాన్నే ఈ స్వీప్ చేసిన నెగిటివ్ ఎనర్జీని అందరూ అందులో డిప్ చేస్తాం. అంటే నెగిటివ్ ఉప్పులో డిసెంటిగ్రేట్ అవుతుంది, విచ్ఛిన్నం అయిపోద్ది. మీకు బ్యాక్ పెయిన్ ఉంది, మీరు శుభ్రంగా ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే వేడి నీళ్ళలో ఉప్పు వేసుకుని ఆ క్లాత్తో ఆ వెన్నెముక మంచి పైనుంచి కిందకి తొడవటం, కొంత రిలీఫ్ వస్తుంది. రెగ్యులర్గా అదే పని రెగ్యులర్గా చేయాలి, ఒక రోజులో పోదు, 2-3 రోజులు చేయాలి. ఇక్కడ ఏదైతే నొప్పి తగ్గిందో మీరు దానికి ప్రాపర్ ఎక్సర్సైజ్ ఇవ్వాలి, సర్క్యులేషన్ పెంచాలి. అంటే బ్రీతింగ్ చేయడం ద్వారా, ప్రాణాయామం చేయడం ద్వారా, అలాగే ప్రాపర్గా పడుకోవడం ద్వారా మనకి ఏదైతే బెడ్స్ ఉన్నాయో ఇప్పుడు మనం డెవలప్ డన్లప్ పరుపులు డెవలప్ అయి డన్లప్ పరుపులకు వచ్చాం. ఆ పరుపులు ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్స్ ఉండడం, ప్రాపర్గా లేకపోవడం, మీకు స్పైన్కి తగ్గట్టు కాదు, మళ్ళీ
అంటే చాలా ఎక్కువ కుషన్ ఉన్నది, లేకపోతే బాగా దూదిలాగా ఇలాంటివన్నీ ప్రిఫర్ చేస్తున్నారు.
ఇలా ఉన్నాయి కదా, దానివల్ల.
అవును.
అలాగే పిల్లో ఎత్తు ఉంటుంది, ఈ షేప్ అన్ఈవెన్గా ఉంటుంది, దానివల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది.
ఆ.
అంటే మరి ఇప్పుడు తప్పదు. ఇంకా పెద్ద ఇంకొకటి ఏంటంటే మేజర్ తప్పు ఏంటి అంటే మంచాలు హైట్ ఉండాలమ్మా.
ఉమ్.
ఇక్కడ మనకి ఏం చేస్తున్నారంటే ప్లాట్ఫామ్లా కట్టేసి దాని చుట్టూ చేసేస్తున్నారు.
ఉమ్. కిందకే ఉంటుంది.
మీకు బ్యాక్కి, వెన్నెముకకి, వీపుకి గాలి తగలదు.
ఉమ్.
నెగిటివ్ ఎనర్జీ అంతా అక్కడే స్టాగ్నేట్ అయి ఉండిపోవడం వల్ల మీకు మేజర్ కాంప్లికేషన్స్. ఇది ఒక్క బ్యాక్ పెయిన్కే కాదు, మీ మంచాలు హైట్ లేకపోవడం వల్ల చాలా అనారోగ్య సమస్యలు. చక్రాలన్నీ ఫ్లాట్గా ఉంటాయి, మీకు అక్కడ సోర్స్ వెళ్ళదు. ఎలా పడుకున్నప్పుడు బ్యాక్ వెన్నెముకకే ఉంటాయి, మొత్తం చక్రాలన్నీ కూడా వెన్నెముకకి కనెక్ట్ అయి ఉంటాయి. పైన ఎదరకు కొన్ని చక్రాలు ఉంటాయి, వెనకాల కొన్ని చక్రాలు ఉంటాయి. మీరు ఎప్పుడైతే కింద క్లోజ్ చేసేసినటువంటి మంచాల మీద పడుకుంటున్నారో మీకు బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ తెలుస్తుంది.
మరి కింద పడుకునే వాళ్ళకండి మామూలుగా కింద పడుకుంటారు.
కింద ఎర్త్ అప్పుడు ఏం చేస్తుంది, ఎర్త్కి లాక్కునే గుణం ఉంది, ఇవ్వకపోవచ్చు కానీ లాగుద్ది.
ఉమ్. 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 ఉమ్.
మీకు పడుకున్నది మంచి మార్బుల్ అనుకోండి, మార్బుల్కి కూడా కొంచెం ఎనర్జీ ఉంటుంది.
ఉమ్.
మీరు అప్పుడప్పుడు క్లీన్ చేస్తారు కాబట్టి నో ప్రాబ్లం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఇది వుడ్డు, మ్యాట్రస్, కొబ్బరి పీచు ఇవన్నీ ఉంటాయి.
రైట్. ఉమ్.
అసలు ఎయిర్తో పని లేదుగా. మీకు నేల మీద పడుకుంటే చల్లగా ఉంటుంది, అంటే దానికి దాంట్లో చలనం ఉంది, అంటే మీకు సపోర్ట్ చేస్తుందా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందా?
అవును. ఉమ్. హాయిగా ఉంటుంది.
ప్రాబ్లం లేదు.
ఉమ్.
మీరు గడ్డిలో పడుకోవడం కానీ నేల మీద పడుకోవడం కానీ, అందుకనే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు చెక్క వేసుకుని చెక్క మీద పడుకోమంటారు.
ఉమ్. నేల మీద పడుకో. ఉమ్. అవును.
మీకు ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వీలైతే మంచాలు మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఉమ్.
సిమెంట్ దిమ్మల్లా కట్టేసి దాని మీద మంచాలు వేసుకుని పెద్ద పెద్ద పరుపులు వేసుకుని మెత్తగా ఉన్నాం అనుకుంటున్నారు తప్ప చాలా ఇబ్బంది. అప్పుడప్పుడు నేచర్కి కనెక్ట్ అవ్వండి. గడ్డిలో పడుకోవడానికి, లాన్లో పడుకోవడానికి చేయండి, పడుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే చెప్పులు లేకుండా లాన్లో నడవడానికి ప్రయత్నం చేయాలి. చక్రాలన్నీ యాక్టివ్ అవ్వాలి. అంటే ఒక్క బ్యాక్కే స్పైన్కే కాకుండా అవి చాలా ఇంటర్నల్ ఆర్గాన్స్కి ఆ 72 మెరిడియన్స్ ఏవైతే అవి కనెక్ట్ అయి ఉంటాయి. ఇప్పుడు చూపు తగ్గిందమ్మా, చూపు తగ్గిన వెంటనే మీరు ఇమీడియట్గా ఏం చేస్తారు?
ఉమ్. కళ్ళజోడేసేసుకుంటాం.
కళ్ళజోడు వేసేస్తారు, హాస్పిటల్కి వెళ్తారు, లేకపోతే లేజర్ ట్రీట్మెంట్ అంటారు. మీ చూపు తగ్గడానికి కారణం ఏంటి?
అవును.
ఐస్ స్టెయిన్ అయినాయి. ఐస్ స్టెయిన్ అయినాయి కాబట్టి మిమ్మల్ని నేను డైరెక్ట్గా చూడటం కూడా అద్దం మీద చూసేలా ఏర్పాటు చేసుకుని అద్దం పెట్టుకున్నాను.
అవును.
కానీ రీజన్ ఏంటో తెలుసా మీకు? మీ లంగ్స్, మీ ఊపిరితిత్తులు బలహీన పడుతున్నాయని కళ్ళు చెప్తున్నాయి. మీరు చూపు ఆపరేషను లేకపోతే కంటి మీద పెడుతున్నారు, మీ ఊపిరితిత్తులు బలహీనం అవుతున్నాయి, అందుకని చూపు తగ్గింది. అప్పటి వరకు బాగున్న చూపు ఎందుకు తగ్గింది? మీరు తీసుకునే ఉచ్ఛ్వాస నిశ్వాసలు శ్వాసలు లోపలికి వెళ్ళిన తర్వాత 49 రకాలుగా డివైడ్ అయ్యి ఒక శ్వాస చెవికి వెళితే వినపడద్ది, ఈ శ్వాస తగ్గితే వినికిడి తగ్గుద్ది, ఒక శ్వాస తగ్గితే చూపు తగ్గుద్ది, ఒక శ్వాస తగ్గితే బ్రెయిన్ మొద్దుబారడం, అంటే కార్బన్ డైఆక్సైడ్ ఉంటే కోమాలో ఉంటారు, ఆక్సిజనే కదా, ఆ గాలే కదా, కార్బన్ డైఆక్సైడ్ వాయువే కదా, అది కూడా కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ వెళితే అంటే ఆక్సిజన్ సప్లై లేకపోతే కార్బన్ డైఆక్సైడ్ మొద్దుగా ఉంటుంది, మైండ్గా ఉంటుంది, డిమ్ముగా ఉంటుంది. ఒకే శ్వాస మీరు పీల్చుకునే ఎడాపింగళ నాడీల ద్వారా పీల్చుకునే శ్వాస లోపలికి వెళ్ళి 49 రకాలుగా విడివడి 49 రకాల ఆర్గాన్స్ని యాక్టివ్ చేస్తుంది. అది బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్లో తీసుకునే అక్కడ మీకు చూపు తగ్గుతుంది అంటే కారణం మీ ఊపిరితిత్తులు బలహీనమవుతున్నాయి. మీరు ఊపిరితిత్తుల్ని బలవంతం చేసుకోండి, శక్తివంతం చేయండి. కళ్ళు పోయిన వెంటనే ఆపరేషన్ వెళ్ళి ఆపరేషన్లో అద్దాలు వేయించుకుంటే కాదు, మీకు ఇంకా డ్యామేజ్ అయ్యి డ్యామేజ్ అయ్యి డ్యామేజ్ అయ్యి ఊపిరితిత్తుల మీద ప్రభావం పడుతుంది. ఇక్కడ ప్రతిదీ కూడా మనం నేచర్కి దూరం అవటం వల్ల, మనం ప్రకృతి విరుద్ధంగా, అంటే ప్రకృతి అంటే బయట ఉండే ప్రకృతి కాదు, లోపల ప్రకృతికి విరుద్ధంగా చేస్తున్నాం. సుఖాలు, ఏసీ రూమ్స్, కార్బన్ డైఆక్సైడ్. మీరు ఏసీ రూమ్లో ఏసీ తప్పేం కాదు, ఏసీ మంచిదే, అది ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. దాంతోపాటు మీరు ఏం చేస్తారంటే సీలింగ్ ఫ్యాన్ వేస్తారు. ప్యూరిఫై అయినటువంటి ఎయిర్ మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ పైకి వెళ్తుంది, అది వేడిగా ఉంటుంది, పైన ఉంటుంది, కింద చల్లగా ఉంటుంది, ఇది ఆక్సిజన్. మీరు ఫ్యాన్ వేసిన వెంటనే పైన ఉన్న కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ కిందకు వస్తుంది, మళ్ళీ ఏసీ లోడ్ పీల్చుకుని దీన్ని మళ్ళీ ప్యూరిఫై చేసి మళ్ళీ పంపిస్తుంది. ఇదే రిపీట్ అవుతూ ఉంటుంది. అంటే సీలింగ్ ఫ్యాన్ వేసి ఏసీ వేయడం వల్ల తప్పు వస్తుంది. మీరు 24 ఏసీ వేసుకోండి, నో ప్రాబ్లం, కానీ ఫ్యాన్ వాడొద్దు, పై గాలి కిందకి పంపించొద్దు కార్బన్ డైఆక్సైడ్. దానివల్ల కూడా ఈ బ్యాక్ పెయిన్ అంటే ఆక్సిజన్ సఫిషియెంట్గా లేకపోవడం వల్ల వెన్నెముకలో ఆ ట్రావెల్ సరిగ్గా జరగకపోవడం వల్ల ఎక్కడైతే బ్లాక్ ఉంటుందో అక్కడ పెయిన్ వస్తుంది. అది ప్రాబ్లం కాదు, ఇండికేషన్. మీరు మీ లైఫ్ స్టైల్ మార్చుకోండి అని చెప్తుంది. తర్వాత అది డ్యామేజ్ అవ్వటం, సర్జరీకి వెళ్ళటం, ఇవన్నీ నెక్స్ట్ లెవెల్.
జరుగుతుంది.
అందుకని మీకు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ప్రాపర్ ఎక్సర్సైజ్. మీకు ఎక్కడైతే పెయిన్ ఉందో దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి ప్రాణాయామం చేస్తూ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా అక్కడికి ఆక్సిజన్ సఫిషియెంట్గా వెళ్ళి దీన్ని క్లియర్ చేస్తుంది. సరే, ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, ఇవన్నీ చేయలేరు. వాళ్ళకి ఏం చేయాలంటే రెగ్యులర్గా ఆముదం తీసుకుంటే ఊపిరితిత్తులు పనిచేస్తాయి. ఆముదానికి ఊపిరితిత్తులకి ఏంటి సంబంధం? ఊపిరితిత్తులు సరిగ్గా పనిచేయని వాళ్ళకి మలబద్ధకం ఉంటుంది. మలబద్ధకం ద్వారా 108 రకాల రోగాలు వస్తాయి. మీరు ఎప్పుడైతే మలాన్ని, అంటే నాకు డైలీ మోషన్ ఫ్రీగా అవుతుందని అనుకుంటారు, కానీ మనకు తెలియకుండానే పొరలు పొరలు కట్టి లోపల చాలా చోట్ల స్టోర్ అయిపోయి ఉంటుంది. మీరు ఆముదం తీసుకున్నప్పుడు మోషన్స్ ఎక్కువ అవుతాయి, 10 11 అవుతాయి. రోజుకు ఒక్కటయ్యేది ఆ రోజు 10 11 ఎలా అయినాయి, ఎక్కడి నుంచి వచ్చింది అదంతా? మలం ఎక్కడెక్కడో బాడీ పంపించడానికి వీలు లేక దాచేస్తుంది. అంటే సరైన వ్యాక్యూమ్ ఎయిర్ లేకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు ఎప్పుడైతే ఆముదం తీసుకుంటారో చాలా వరకు వాత రోగాలు, వాతం కదా, పెయిన్స్ అంటే వాతం కదా, చాలా వరకు వాత రోగాలు తగ్గిపోతాయి.
పూర్వంలో తీసుకునేవారు కదండి.
పూర్వం వాళ్ళు తీసుకునేవారు కంపల్సరీ నెలకొకసారి తీసుకునేవారు.
మా మా అమ్మగారు చెప్తూ ఉండేవాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు నెలకు ఒకసారి కాదు కానీ 6 నెలలకు ఒకసారి ఇచ్చేవారట. ఒక ఆకు మీద వేసేసి వాళ్ళు పరుగులెట్టేసేవారట, పొద్దు పొద్దున్నే ఇచ్చేవారట.
అంటే అప్పుడు ఆముదాలు కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా ఉండేవి డెఫినెట్గా అమ్మా. ఇప్పుడు కూడా అంటే పూర్వం కాదు, ఇప్పుడు కూడా పని చేయండి. సాధారణ అంటే కల్తీ ఏది రాదు. ఆముదాన్ని కల్తీ చేసాడు అంటే ఆడు ఇంకా ఆడకన్నా జిడ్డోడు ఉండడు. ఆముదం కల్తీ జరగదు. మనకి డాబర్ వాళ్ళది ఎరండి తైలం అని మెడికల్ షాప్లో దొరుకుద్ది. ఎక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊరికి సొంతంగా ఆముదం గింజలు చేసి పట్టి ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఎలా అండి, ఎలా తీసుకోవాలండి దాన్ని?
అదే అమ్మా, వీలైతే ఎర్లీ మార్నింగ్ పొద్దుటే ఒక 2 స్పూన్లు ఒక 25 ml 50 ml ఎవరి కెపాసిటీని బట్టి వాళ్ళు కొంచెం వేడి చేసుకుని చిన్న అల్లం ముక్క దంచి వేసి తీసుకుని అలా గడిపేయచ్చు. లేదు అలా తీసుకోలేము మా వల్ల కాదు అనుకుంటే నైట్ పడుకునేటప్పుడు అన్నీ ఫినిష్ చేసుకుని, అంటే త్వరగా తినాలి. అక్కడ సూర్యాస్తమయాన్ని తర్వాత తినకూడదని మనం చెప్తున్నాం. సూర్యాస్తమయం తర్వాత పడుకునే ముందు ఒక 2 స్పూన్లు కొంచెం వేడి చేసి పాలల్లోనూ లేకపోతే వేడి నీళ్ళల్లోనూ కలుపుకుని తీసేసుకోవచ్చు. ఏమీ కాదు, ఏమవదు.
ఇప్పుడు ఇంకా రాత్రంతా
ఎర్లీ మార్నింగ్ ఏదైతే మీకు సింగిల్ ఉందో అది కొంచెం పెద్దగా ఉంటుంది, అంతే, ఒక్కటే ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంటుంది. లేకపోతే ఇంకొకసారి ఎక్కువ ఉంటుంది. మీకు వేడి నీళ్ళు తాగితే ఒకటో రెండో ఎక్స్ట్రా అవుతాయి. రెగ్యులర్గా అయ్యే మోషన్ కన్నా ఇంకొకటి ఫ్రీగా ఉంటుంది అంతే. ఎప్పుడైతే మలం క్లియర్ అయిందో ఊపిరితిత్తులు క్లియర్ అవుతాయి. ఊపిరితిత్తులు క్లియర్ అయినాయో మీకు టోటల్ బాడీ సైకిల్ అంతా హ్యాపీగా ఉంటుంది. విజన్ బ్రైట్నెస్ పెరుగుద్ది. కళ్ళు బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళి కళ్ళ హాస్పిటల్కి వెళ్ళి కళ్ళజోళ్ళు వేసుకోవడము, లెన్స్ వేయించుకోవడము కాదు, ఊపిరితిత్తులను బాగు చేసుకోండి. ఊపిరితిత్తు ప్రాణాయామం చాలా ఇంపార్టెంట్.
ప్రాణాయామ చేయటం. Right
అంటే మనకి శ్వాస మీద ధ్యాస అంటే మెడిటేషన్ చేసేవాళ్ళు మాత్రమే అనుకుంటారు. 24 గంటలు మనం శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మీరు చాలా స్వచ్ఛమైనటువంటి గాలిని ఎంత లోపలికి పంపిస్తే మీ అవయవాలు, ఇంటర్నల్ ఆర్గాన్స్, ఐస్, ఇవి సెన్సారీ ఆర్గాన్స్, ముక్కు, కన్ను, చెవులు, నాలుక, ఇవన్నీ కూడా సెన్సారీ, చాలా సెన్సిటివ్గా ఉంటాయి అవి.
right right sir.
అలాగే లోపల ఇంటర్నల్ ఆర్గాన్స్ మనకి లివరు, ప్యాంక్రియాస్, కిడ్నీస్, ఇవన్నీ కూడా ఆర్గాన్స్ అన్నీ బాగుంటాయి బ్యాక్ పెయిన్కి.
Right.
అలాగే మనకి పైపోతలుగా చూసుకుంటే మహానారాయణ తైలం, చాలా తైలాలు ఉన్నాయి. నారాయణ తైలం పైన అప్లై చేసి వేడి నీటితో కాపడం పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా కూడా మీకు back pains.
Back pain నుంచి
అలాగే పెయిన్ కిల్లర్ మహాయోగరాజు గుగ్గులు అని ట్యాబ్లెట్లు ఉంటాయి, యోగరాజు గుగ్గులు ట్యాబ్లెట్లు ఉంటాయి. అవి అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అవసరం లేదు. మామూలుగా మీరు ఆయుర్వేదిక్ షాపుల్లో మీకు పెయిన్ కిల్లర్స్ కింద, పెయిన్ కిల్లర్ కాదు ఇది, పరిష్కారం చేస్తుంది, మీ బాడీలో ఏదైతే అవసరం అది చేస్తుంది. అలా యోగరాజు గుగ్గులు వాడుకోవచ్చు, మహానారాయణ తైలం అప్లై చేసి పైన పూతలా పూసుకుని వాడవచ్చు.
రైట్.
అలాగే మీకు వావిలాక్ అని ఉంటుంది, అది మన నీళ్ళలో మరగబెట్టి మనం స్నానం చేసే నీళ్ళలో ఉప్పు ఈ వావిలాకు కలుపుకుని ఒళ్ళంతా బాగా రుద్దుకుని, లేదమ్మా, ఈ మొక్కల్లో దొరుకుతుంది వావిలాకు.
ఆయుర్వేదిక్ స్టోర్స్లో దొరుకుతుందండి? ఎలా అండి మరి అది?
మనకి వావిలాకు దాని పేరు మీరు నెట్లో కొడితే గూగుల్లో వచ్చేస్తుంది.
వావిలాకు వస్తుంది. రైట్,
ఆ ఆకులను కొంచెం కచ్చాపచ్చా దంచి నీళ్ళలో వేసి మరగబెట్టి ఆ నీళ్లు స్నానానికి వాడడం ద్వారా, లేదా బాగా ఎక్కువ నొప్పి ఉంటే దాన్ని కొంచెం దంచి కొంచెం వేడి చేసి ఎక్కడైతే పార్ట్ నొప్పి ఉందో దాని మీద వేయడం ద్వారా కూడా మీకు రిలీఫ్ వస్తుంది, పరిష్కారం దొరుకుతుంది.
అక్కడ పెడితే రిలీఫ్ వస్తుంది. Right sir.